శ్రీరాముని కరుణా కటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలి చిర్లా జగ్గిరెడ్డి కొత్తపేట నియోజకవర్గ నలుమూలల శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు శ్రీరాముని ఆశీర్వచ్రాలు ప్రజలందరిపై ఉండాలని ఎమ్మెల్యే చిర్లా జగ్గిరెడ్డి ఆకాంక్షించారు కొత్తపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో ఉన్న శ్రీరాముని ఆలయానికి సీతారాముల కళ్యాణం సందర్భంగా చిర్లా కుటుంబం పట్టువస్త్రాలు తాంబూలం మంచి ముత్యాలు తదితర వస్తువులు అందజేశారు ఈ సందర్భంగా ఆలమూరు మండలం చొప్పెళ్ల గ్రామంలోని తూర్పు వీధి రామాలయం పడమర వీధి రామాలయం షట్టిపలిచ రామాలయాల నందు కొత్తూరు సెంటర్ రామాలయం నందు పెదపల్ల ఆంజనేయ ఆలయం నందు రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరం ఎస్సీపేటలో రామాలయం రావులపాడు శివారు పూరేటివారి చెరువు ఓబులముకలో రామాలయ గోపాలపురం బ్రాహ్మణ రామాలయం పట్టాభిరామ రెడ్ల రామాలయం తేతలివారి రామాలయాల నందు జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో కొత్తపేట నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిల్లా జగ్గిరెడ్డి పాల్గొని పట్టు వస్తాలు సమర్పించి వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు స్వామి వారికి శ్రీరామనవమి కళ్యాణ మోర్సం సందర్భంగా స్వామివారి సమర్పణ చేసినటువంటి మధుపరిగద్వయం గోవిందోవిందోవిందా గోవిందే हेलो <laughs> गाइस <laughs>